Hi friends, welcome to Laxmi World. మన కాకినాడలో భానుగుడి సెంటర్ దగ్గర ఇది కొత్తగా పెట్టారండి హోటల్, రొయ్యలనాయుడు మిలటరీ హోటల్ అనేసి. ఇదైతే భానుగుడి జంక్షన్ దగ్గరలోనే ఉంది ఈ హోటల్. ఈ హోటల్ అయితే ఇక్కడ మొన్న ఫ్రైడే రోజు గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగింది. దీని గురించి వీళ్ళు ఒక ఆఫర్ అయితే పెట్టారు. అదేంటంటే వన్ రూపీ కాగితం ఉంటుంది కదా, అది తీసుకెళ్తే ఫ్రీ బిర్యానీ ఇస్తారు. రోజు జనాలు అయితే మామూలు జనాలు కాదు, మొత్తం అంతా నిండిపోయింది అక్కడ. నేను లోపలైతే చూడలేదు, కానీ లోపల వెళ్ళినప్పుడు నేను లోపల తీసి పెడతాను. ఇక్కడ ఖైదీ మండి అని కూడా ఉంది. అంటే కొన్ని చోట్ల ట్రైన్ రెస్టారెంట్లు కూడా ఉన్నాయి కదా, అలాగే ఇక్కడ ఖైదీ మండి అని కూడా పెట్టారనమాట. జైలు లాగా ఉంటుంది ఫుడ్ ఇది. ఇక్కడ బిర్యానీ అంటే ఆల్ టైప్స్ ఆఫ్ బిర్యానీస్, రాగి అంటే రాగి ముద్ద, ఇవి కూడా చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చేపలు, పీతలు, రొయ్యలు, mutton, chicken, all types of pulaos దొరుకుతూ దొరుకుతాయి. కాకినాడ సరౌండింగ్స్ వాళ్ళైతే ఒకసారి రొయ్యలనాయుడు మిలటరీ హోటల్ని అయితే సందర్శించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.